Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
యెషయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చాలా జాగ్రత్తగా మీరు గ్రహించినట్లయితే, మీరు ఎప్పుడైతే ప్రభువుతోటి ఒక నిబంధన చేసుకుంటారో, ప్రభుతోటే ఒక ప్రయాణాన్ని కొనసాగిస్తారో, అప్పుడు మీరు మీ కాలములో చేసేటువంటి వాటిని, దేవుని కార్యాలను, మీ ఆలోచనలను దేవుడు స్థిరపరిచేటువంటి దేవుడు. అలాగే ఎప్పుడైతే నిబంధనలో మీరు నడుస్తూ ఉంటారో ఆయన బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగ చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే గర్వం ఉంటుందో పశువు లాంటి మనసునిచ్చేస్తాడు దేవుడే. అహంకారం ఉంటుందో పనికిరానటువంటి మనసుని ఆయనే ఇచ్చేస్తారు. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఆయన యందు భయము మీరు కలిగి ఉంటే దానిని మించిన ఐశ్వర్యము ఈ సృష్టిలో ఏది కూడా లేదు. మీకు కలిగినటువంటి కొద్దిగా అయినా సరే అది చాలా విలువగా ఉంటుంది. ఆ కొద్ది దానితోనే గొప్ప కార్యాలు మీరు చేయగలరు. వీటన్నింటికి కావలసింది ఏంటి అనంటే ప్రభుతోటే ఒక నిబంధన, ఆయన నియమించినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ భయము కలిగి, బుద్ధి, దేవుని యొక్క బుద్ధి కలిగి, దేవుని యొక్క పరలోకపు జ్ఞానము కలిగి నడుస్తూ ఉన్నట్లయితే ఆయన ఐశ్వర్యాన్ని, సమస్తాన్ని దయచేసేటువంటి దేవుడని ఈ వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కుటుంబాలకి ఏమి ఐశ్వర్యం ఉంటుందనంటే వారు చెడ్డ పనులు చేయరు, వారు దేవునికి విరుద్ధమైన పనులు చేయరు. వారు ఇతరులు హింసించేటువంటి పనులు చేయరు. వారు కలిగిన దాంట్లో తృప్తిగా ఉంటూ ప్రభు యొక్క బుద్ధిని కలిగి బుద్ధిమంతులుగా ఉంటారు. అదే వారికి ఐశ్వర్యము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు ఆ విధముగా జీవించడం ప్రారంభిస్తావో దేవుడు నిన్ను అభివృద్ధి పరిచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆయన ఎదిగించి స్థిరముగా నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది చూడండి, స్థిరత్వం అనేది ఉండదు. వారి కాలంలో ఏది చేసినా స్థిరంగానే ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతా టెంపరవరీ, అంతా అలా అలా పై పైకే ఉంటుంది అంతా కూడా. వారు స్థిరమైనటువంటి పునాది వేసుకోరు, స్థిరమైనటువంటి మంచి కార్యాలు చేయరు. ఎందుకు అనంటే ప్రభుతోటే నిబంధన లేదు, నియామక కాలములు లేవు, ప్రభుతోటే ఒక ఒడంబడిక లేదు. దేవుని బుద్ధి లేక, దేవుని జ్ఞానము లేక, ఆ జ్ఞానము సమృద్ధిగా లేక అనేక మంది దేవుని యందు భయము లేక వీటన్నిటినీ కోల్పోతూ ఉన్నారు, ఐశ్వర్యాన్ని కోల్పోతూ ఉన్నారు. వీటన్నిటిని కోల్పోవడానికి కారణము అదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నారు ఈరోజు, నాతో ఒక నియామక కాలములో మీరు ప్రార్థన సమయాన్ని పెట్టుకోవాలి, ప్రతిదినం ప్రభుతోటే గడపాలి, ఉపవాసానికి ఒక సమయాన్ని పెట్టుకోవాలి. ప్రతి విషయములో ప్రభు యొక్క బుద్ధి ఏంటో, ప్రభు యొక్క జ్ఞానమేంటో ఆయనను అడిగి మీరు సంపూర్ణముగా ముందుకు నడిచినట్లయితే, భయము కలిగి నడిచినట్లయితే ఆయన ఐశ్వర్యమును సమస్తాన్ని మీకు ఇచ్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఒకవేళ స్థిరమైన మనసు లేకపోతే స్థిరపరచుకోండి. ఈరోజు ఒక స్థిరమైనటువంటి పరిస్థితిని కలుగ చేసుకోండి. దేవుని యొక్క బుద్ధిని, జ్ఞానాన్ని అడగండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తారు. ఎవరికి కొదువుగా ఉన్న నన్ను అడగండి, నేను ధారాళముగా ఇస్తానని చెప్పిన దేవుడు ఆయన. ఈ లోక జ్ఞానంతో మనం ఏమి చేయలేము. అశాశ్వతమైనటువంటి చేయగలం ఈ లోకము జ్ఞానముతో, ఈ లోకపు జ్ఞానముతో. కానీ దేవుని జ్ఞానముతో స్థిరమైనటువంటివి, మంచివి, గొప్ప కార్యాలు చేయగలమని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, జ్ఞానమును, భయమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ ప్రియ బిడ్డలు నాయన, అయ్యా మీరు నాయన ప్రభు నియమించిన కట్టడలను వారు చక్కగా కాపాడుకొనుటకు, ఆచరించుటకు సహాయము చేయండి నాయన. ప్రభువా, వారి ఆలోచనలు స్థిరపరచండి నాయన. మంచి ఆలోచనలను, పరలోకపు బుద్ధిని, పరలోకపు జ్ఞానమును, సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా. అయ్యా, అన్నిటికంటే ప్రాముఖ్యముగా మీరంటే భయాన్ని దయచేయండి నాయన.
భయమును దయచేయండి ప్రభువా. హృదయములో నాయన, కుటుంబములో భయమును దయచేయండి నాయన. అయ్యా వారికి ఐశ్వర్యమును అనుగ్రహించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధుడా, దరిద్రములో ఉండకుండా నాయన అయ్యా మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన నమ్మదగిన దేవుడు ప్రభువా. ఈ లోకములో నాయన భూమి మీది, బంగారం మీది, వెండి మీది, ఈ లోకంలో సమస్తము మీవే ప్రభువా. మీరే సహాయము చేసి ఎవరికి ఇవ్వాలనుకున్నారో వారికి ఇచ్చేటువంటి దేవుడు కనుక మీ బిడ్డలకు అనుగ్రహించి అన్నిటికంటే ప్రాముఖ్యముగా మీ భయమును బిడ్డలకు అనుగ్రహించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.